హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ సంధ్య. ఇవి ఏంటి అని చూస్తున్నారా? పూల్ మక్కానా అండి, తామర గింజలు అని కూడా అంటారు. ఈ కర్రీ చాలా హెల్దీ ఫుడ్ అనమాట. బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఈ కర్రీ తినడం వల్ల. మనం ఈ కర్రీ ప్రిపరేషన్ అయితే ఈ విధంగా చూసేద్దాం. మనం కొంచెం నెయ్యిని అయితే తీసుకొని ఈ విధంగా పూల్ మఖానాన్ని మనం వేపుకోవాలని ముందుగా అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే పూల్ మఖానా మాడిపోతుందన్నమాట. మాడిపోకుండా చూసుకొని ఈ విధంగా అయితే వేపుకోవాలన్నమాట. వేపి పక్కన పెట్టుకోవాలండి. పూల్ మఖానా చాలా హెల్దీ ఫుడ్ అనమాట, పిల్లలకైతే చాలా మంచిది. సో ఈ విధంగా అదే పాన్లో మళ్ళీ మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి, మన కర్రీకి సరిపడినంత. సో ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కిన తర్వాత అయితే 2 బిర్యానీ ఆకులు అయితే తీసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు వేసుకొని తర్వాత ముందుగా మనం ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మసాలా అయితే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మసాలా కోసం అయితే చూసారా, నేను ఇక్కడ ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను అనమాట. టమాటా తీసుకుంటున్నానండి. ముందుగా నేను టమాటా కొంచెం పులుపు ఉంటుంది, ప్లస్ గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, కర్రీకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో టమాటాని అయితే యాడ్ చేసుకున్న తర్వాత నేను అల్లం కూడా తీసుకున్నాను అనమాట. అల్లం, వెల్లుల్లి, లవంగ మొగ్గలు ఒక 4 లవంగ మొగ్గలు తీసుకున్నాను. సో తర్వాత అయితే నేను ఒక చెక్క ఇంకా యాలక్కాయ అని తీసుకున్నానండి. సో ఇక్కడ నేను కాజు కూడా తీసుకున్నాను, జీడిపప్పు. తర్వాత నేను పంకిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి పంకిన్ సీడ్స్ ఇంకా కాజు వేయడం వల్ల. కొంచెం జీరా కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అయితే అంత బాగా మిక్స్ పట్టుకోవాలండి, పైన పేస్ట్ అయితే రావాలి ఈ విధంగా. సో ఇప్పుడు మనం ముందుగా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఆ ఫ్రై చేసుకుంటున్న ఆనియన్స్లో అయితే ఈ విధంగా ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా పేస్ట్ వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో చూసారా, మసాలా పేస్ట్ ఈ విధంగా కలిపేసుకొని ఆనియన్స్లో మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం మసాలా పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత అయితే ఈ విధంగా కొంచెం టర్మరిక్ పౌడర్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియా పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇప్పుడు మన కర్రీకి కొంచెం ఎంత వాటర్ సరిపోతుందో చూసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకొని మసాలా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకొని కొంచెం చూసారా మనకి ఎలా తెలుస్తుందంటే వాటర్ కన్సిస్టెన్సీ ఎంత సరిపోతుందో ఈ విధంగా వేసుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అయితే చూసారా ఈ విధంగా వచ్చిందండి కర్రీ అయితే, గ్రేవీ ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి.
చూసారా, మొత్తం మునిగేంత వరకు పూల్ మఖానాకి మొత్తం మసాలా అంటేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూసారు, అసలు పూల్ మఖానా పైకే కనిపించట్లేదండి. ఎందుకంటే అది కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. మసాలాలు వేసేసరికి అది కొంచెం మెత్తగా అయిపోయి బాగా మసాలా మొత్తం బాగా లోపల వరకు అంటుతుంది అనమాట. అందువల్ల ఇవి మెత్తగా అయిపోతుంది. చూసారా, చిన్నగా కూడా అయిపోయినాయి అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. సో పిల్లలకైతే మంచి హెల్తీ ఫుడ్ అనే చెప్పాలి. బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి. ఈ రోజుల్లో ఏ ఫుడ్ సమంగా ఉండట్లేదు కాబట్టి, ఏది మంచి క్వాలిటీ ఉండట్లేదు కాబట్టి అప్పుడప్పుడు మనం ఇలాంటి కర్రీస్ కూడా తింటే హెల్త్కి మంచిదనమాట. Please like and subscribe. Thank you.